శ్రీకృష్ణుని యొక్క పూజ ఎలా చేయాలి, హారతి ఎలా ఇవ్వాలి, నైవేద్యం ఎటువంటివి పెట్టాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. హరే కృష్ణ. మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే నా పేరు హేమలత, నేను ఒక కృష్ణ భక్తురాలిని. ఈ విషయాలన్నీ కూడా నేను శ్రీకృష్ణ చైతన్య మార్గదర్శిని ఈ బుక్ ద్వారా తెలుసుకున్నాను. అవే మీకు నేను తెలియజేస్తున్నాను. మొదట శ్రీకృష్ణునికి హారతి ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. మొదటిగా హారతి పళ్ళాన్ని మనం సిద్ధం చేసుకోవాలి. ఎలా హారతి పళ్ళాన్ని తయారు చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. పూజ గది ముందు నమస్కారం చేసి తెరను తీయాలి. మొదటిసారిగా శంకువుని పూరించి హారతిని మొదలు పెట్టాలి. 3 సార్లు పూరించిన తర్వాత మన చేతిని శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా శంకువుని కూడా శుద్ధి చేయాలి. ఈ శంకువు ఊదడం కొరకు కాబట్టి పూజా గదికి కొంచెం దూరంలో పెట్టండి. తరువాత ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసే విధానం:
ఎడం చేతిలో కొన్ని నీటిని తీసుకొని కుడి చేతిలో వేయండి. ఈ యొక్క నీటిని ఓం కేశవాయ నమః అంటూ త్రాగండి. అలాగే ఇంకొకసారి వేసుకోండి. ఓం నారాయణ నమః అంటూ తాగండి. మూడవసారి కూడా అదే విధంగా వేసుకోండి. ఓం మాధవాయ నమః అంటూ త్రాగండి. నాలుగవసారి నీటిని వేసుకొని చేతిని శుభ్రం చేసుకోండి.
ఈ విధంగా హారతి మొదలు పెట్టబోయే ముందు ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసిన తర్వాత మన దగ్గర ఉన్న పుష్పాలతో అలంకరణ చేసుకోండి. చూపించిన విధంగా నేను అలంకరణ చేసుకున్నాను. ఇప్పుడు కృష్ణహారతిలో మొదటిది ధూపం వెలిగించడం. కడ్డీలను వెలిగించే ముందుగా కడ్డీలను కూడా శుద్ధి చేయాలి. అది ఎలాగా అంటే అగరవత్తుల యొక్క కింది భాగంలో కొన్ని నీటిని తీసుకొని చిలకరించాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మొదట గురువులకి, తరువాత శ్రీకృష్ణునికి హారతి ఇవ్వాలి. రెండవది దీపం. 5 ఒత్తుల దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు, లేదా ఒక వత్తి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. నేను ఒక వత్తి దీపాన్ని వెలిగిస్తున్నాను. మొదటి గురువులకి, తర్వాత శ్రీకృష్ణునికి హారతి ఇవ్వండి. మూడవది శంకుతో జలం. ఈ శంకువులో జలము నింపండి. ఈ శంకు జలమును సమర్పించడం కొరకు. నాలుగవది చేతి రుమాలు లేదా వస్త్రము. రోజుకి ఒకసారి అయినా మార్చవచ్చు, లేదా 2 సార్లు అయినా సరే మార్చుకోవచ్చు. ఈ వస్త్రముని శుభ్రము చేసి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. 5 సువాసన భరితమైన పుష్పాలు. ఆరవది చామరము.
ఏడవది నెమలి పించాల విసనకర్ర. ఇప్పుడు శంకు జలాన్ని మన యొక్క మంచినీటి పాత్రలో కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాత్రలో ఉన్న నీటిని మనం తీర్థంగా తీసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పంచవచ్చు. అదేవిధంగా మనం సమర్పించిన పువ్వులని తీసుకొని మనం పెట్టుకోవచ్చు, ఇంట్లో వాళ్ళకి ఇవ్వవచ్చు. ఈ విధంగా హారతిని పూర్తి చేయాలి. ఇదే ప్రాసెస్ని మంగళహారతిలో, సంధ్యాహారతిలో ఫాలో అవ్వాలి. ఇప్పుడు పూజా విధానం ఎలా చేయాలో తెలుసుకుందాం. మంగళహారతి పూర్తి కాగానే ప్రొద్దున్నే పూజ చేయాలి. పూజకు ముందు ఫోటోలని, పూజా మందిరాన్ని, పూజా వేదికని అన్నిటినీ శుభ్రం చేసుకోవాలి. 5 లేదా 10, 16 లేదా 64 ఉపచారాలతో పూజను చేయాలి. కానీ ఇప్పుడు మనము 5 ఉపచారాలతో పూజను చేస్తున్నాం. పూజ కొరకు ఉపయోగించేవి గంధము, పూలు, అగరవత్తులు, ఒకవత్తి దీపం, నైవేద్యం. ఈ 5 ఉపచారాలతో మనం ఇప్పుడు పూజను చేయబోతున్నాం. మొదట గురువులకి పూజ చేయాలి, తర్వాత గౌరవనీయులకి పూజ చేయాలి, ఆ తర్వాత రాధాకృష్ణులకి పూజ చేయాలి. మొదట గురువులకి పూజ చేసి వారి యొక్క అనుమతిని తీసుకున్న తర్వాత మనము రాధాకృష్ణులకి పూజ చేయాలి. ముందు గంధాన్ని, కర్పూరాన్ని కలిపి ఒక మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఎలాగో చెప్తాను చూడండి.
ఈ విధంగా కొంచెం గంధము, కొంచెం కర్పూరము కలుపుకొని ఒక మిశ్రమాన్ని తయారు చేయాలి.
ఈ మిశ్రమాన్ని మొట్టమొదటిగా మన గురువుల యొక్క నుదిటిన పెట్టాలి. ఒక తులసి ఆకును తీసుకొని ఈ యొక్క కర్పూరము, గంధము మిక్స్ చేసిన మిశ్రమాన్ని కొంచెం తులసి ఆకుకి పుయ్యాలి. ఈ విధంగా చేసిన తరువాత మన గురువుల యొక్క కుడి చేతికి ఇవ్వాలి. అగరవత్తుల్ని వెలిగించాలి. అదేవిధంగా అగరవత్తుల్ని శుద్ధి చేసుకోవాలి. ఆ తరువాత నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత పుష్పాలని సమర్పించాలి. ఇప్పుడు ఎలా అయితే గురువులకి చేశామో అదే విధానాన్ని శ్రీకృష్ణునికి కూడా చెయ్యాలి. మొదట తులసి ఆకు, గంధము సమర్పించాలి. తరువాత అగరవత్తులని, ఆ తరువాత దీపాన్ని, ఆ తరువాత పుష్పాలని సమర్పించాలి. ఇప్పుడు చివరిగా నైవేద్యాన్ని ఇవ్వాలి. నైవేద్యం కొరకు పాలు, పండ్లు, మిఠాయిలు అన్నీ సమర్పించవచ్చు. మనం తినే ఆహారాన్ని కూడా సాత్వికంగా తయారు చేసి శ్రీకృష్ణునికి ప్రసాదంగా సమర్పించిన తరువాత మనం కూడా తినవచ్చు. ఈరోజు నేను ఇంకా ప్రసాదాన్ని తయారు చేయలేదు కాబట్టి నా దగ్గర ఉన్న పంచదారని అందులో తులసి ఆకును వేసి సమర్పిస్తున్నాను.
ఈరోజు వీడియోలో కృష్ణ హారతి ఎలా ఇవ్వాలి, నైవేద్యాలు ఏమేమి పెట్టాలి, krishna puja ఎలా చేయాలి అనేటివి వివరంగా తెలుసుకున్నాము. ఈ బుక్ని చదవడం ద్వారా కూడా మీరు అనేక విషయాలని తెలుసుకోవచ్చు. మీ అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంకా ఎటువంటి సందేహాలున్నా సరే కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. హరే కృష్ణ.